విద్యుత్ కమిషన్ ఇది కరెంటు లాగా అందరినీ అంటుకుంటూ ఉంది, రకరకాల షాకులు ఇస్తూ ఉంది. అసెంబ్లీలో కూడా చర్చ జరిగింది, విద్యుత్ కొనుగోలులో ఏదో అక్రమాలు జరిగాయి అని. revanthreddy లేస్తే అదే మాట్లాడాడు. ఒక ప్రభుత్వం అప్పుడున్న పరిస్థితులలో, ఇప్పుడున్న ప్రభుత్వం ఇప్పుడున్న పరిస్థితులలో కొన్ని నిర్ణయాలు చేస్తుంది. కరెంట్ అసలు తెలంగాణ వచ్చినప్పుడు తెలంగాణలో కరెంటే లేదు, ఉండదు, తొమ్మిది గంటలు కాదు కదా మూడు గంటలు కూడా కరెంట్ ఇవ్వలేరు అనే దశ నుంచి ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇవ్వగలను అని kcr కరెంటుని తేయగలిగాడు. అప్పుడున్న పరిస్థితులలో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ కొనుగోలు, ఎంతకు అవకాశం ఉంటే అంత కొనుగోలు, దాన్ని కొనుగోలు చేసేసి కరెంటుని ఇవ్వగలిగాడు. కరెంటు రావడం వరకు కరెక్టే, కానీ రేట్ ఎక్కువైపోయింది, రేటు కొన్నారు, ఇది కొన్నారు అని ఇప్పుడు మొదలు పెడితే ఏ నా నువ్వు అదే అప్పుడే కనుక తెలివి కలవడం అయితే ఓ ఇంత తక్కువ రేటు వస్తూ ఉంది, ఇట్లా కొంటా ఉన్నారు ముఖ్యమంత్రి గారు, ఓ నేను ఇప్పిత్తరా ఇక్కడ అని చెప్పాను, అదేం లేదు. కానీ ఇవాళ విద్యుత్తులో కొనుగోలులో తప్పులు జరిగినాయి, ఓ అక్రమాలు జరిగినాయి, అవినీతి జరిగింది అని రకరకాలుగా చెప్పేసి చర్చ. దాంతో ఒక విద్యుత్ కమిషన్ వేశారు. కమిషన్ అనేది ఒక రిటైర్డ్ జడ్జితో వేశారు, narsimhareddy గారితో. కమిషన్ అనేది ఏంటి? కమిషన్ అనేది ఒక ఎంక్వైరీ చేయడానికి ఏర్పడ్డ కమిషన్. అది రిపోర్టు ప్రభుత్వానికి ఇస్తుంది తప్ప దానికి న్యాయ పరిమితి ఉండదు దానికి. అంటే ఆ కమిషన్ ఒక శిక్షలు వేసేది కాదు, ఓ శిక్షను తగ్గించేది కాదు, శిక్షను పెంచేది కాదు. దాన్ని విచారణ జరిపి రిపోర్టు ప్రభుత్వానికి ఇస్తుంది, అంతవరకే కమిషన్ పని. కానీ ఇక్కడ justice narsimhareddy చేసింది ఏంటి అంటే విచారణని బహిరంగం చేశాడు ఆయన. దీంట్లో రెండు రకాలు, బహిరంగ విచారణ చేయడం వేరు, విచారణను బహిరంగం చేయడం వేరు. విచారణ అంటే తను చేస్తున్న దాన్ని బహిరంగంగా తీసుకుపోవడం ప్రజల్లోకి, లేదు ప్రజలందరినీ కలిపి వాళ్ళ దగ్గర నుంచి రాబట్టడానికి ప్రయత్నం చేయడం. ఈ రెండు వేరు వేరు విషయాలు. కానీ ఆయన చేసింది బహిరంగ విచారణ చేయడం కాదు, బహిరంగపరిచాడు విషయాలన్నీ. అంటే తనే ముందు ఒక అభిప్రాయానికి వచ్చి తన అభిప్రాయం ఇది అని తెలుసుకొని ఆ అభిప్రాయాన్ని ప్రజల్లోకి పోయి ఆ పలానా అతను తప్పు చేశాడు అని చెప్పేసేయడం. అంటే తప్పు జరిగింది, ఎంత జరిగింది అనేది మాత్రం లెక్క కట్టాలి అన్నట్టుగా ఆయన మాటల్ని ఓ ప్రెస్ మీట్లో చెప్పేశాడు. ఒక జడ్జి, ఒక కమిషనర్గా ఉన్నాడు ఆయన, కమిషన్కి చైర్మన్ ఆయన. ఆ విధంగా ప్రెస్ మీట్లు పెట్టేసి ఓ ప్రెస్ మీట్లో ఓపెన్గా తప్పు జరిగింది అనే పద్ధతిలో చేసుకొచ్చాడు. దాంతో ఎంత జరిగిందనే కాడికే ఎంక్వైరీ ఉందన్నట్టుగా మాట్లాడాడు ఆయన.
ఎలా చెప్తావు నువ్వు తప్పు జరిగిందని? ఎస్, నీకు శిక్షలేసే అర్హత లేదు, నీకు న్యాయపరంగా నువ్వేం చేయగలిగింది కాదు. కానీ అదే సమయంలో ఆ వ్యక్తి యొక్క ఇమేజ్ని ప్రజల్లో నువ్వెంత పోగొట్టిన వాడు అవుతావు? తప్పు చేసిండనే వాతావరణాన్ని కిందికి పంపిన తర్వాత నువ్వెంత ఇమేజ్ని బ్రేక్ చేసినట్టు అవుతావు నువ్వు. కానీ అవతల ఉన్న వ్యక్తి ఎవరు? మాజీ ముఖ్యమంత్రి, ఈ తెలంగాణని తీసుకొచ్చిన వ్యక్తి, తెలంగాణకు పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, తెలంగాణకు తొలి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అలాంటి వ్యక్తిని మామూలుడు కాదు. అలాంటి విషయాల్లో నువ్వు వ్యక్తిని డ్యామేజ్ చేయడానికి ప్రయత్నం జరిగిందనేది కొట్టొచ్చినట్టు కనపడుతూ ఉంది. దాన్నే kcr సుప్రీంకోర్టులో వేసింది. ఇదే ప్రెస్ మీటు, ఇదే పద్ధతి, ఈ చైర్మన్ ఎలా ఉన్నాడు ఏం కథ అని వేశారు. దాన్నే justice చీఫ్ justice కూడా అదేవిధంగా ఈ దీన్ని మనుషులు ఒక విధంగా అభిప్రాయంతో వచ్చి ఎల్లగట్టినట్టుగా ఉంది. ఒక జడ్జిగా ఉన్న వ్యక్తులు ఇలా చేయకూడదు. ఒకవేళ నీ దగ్గర శిక్షలు వేసే అధికారం లేకపోయినా ఆ వ్యక్తిని యొక్క డ్యామేజ్ చేసిన వాళ్ళు అవుతారని చెప్పి చీఫ్ justice చాలా చక్కగా చెప్పడం జరిగింది. దాంతోనే మరో కమిషన్ చైర్మన్ పెట్టుకుంటే పెట్టుకోండి అని చెప్పి ప్రభుత్వానికి ఆయన చెప్పాడు. ఈ narsimhareddy గారు కూడా దాన్ని ఏమంటే రిజైన్ చేశాడు. కానీ రిజైన్ చేసినప్పుడు మాట్లాడిన మాటలు ఏంటంటే, ఇలాంటి పరిస్థితి రావడానికి నాకు నచ్చక రిజైన్ చేస్తున్నాడు. కాదు కాదు, నువ్వు రిజైన్ చేయమని కోర్టు చెప్పినాకనే రిజైన్ చేస్తా ఉన్నావు, కాబట్టి నువ్వు రిజైన్ చేయడం ఇమీడియట్గా ఎంతైనా మంచిది.